పాల ప్యాకెట్ పెద్దది తీసుకురా, అలా తోడెయ్యి. పెరుగు ప్యాకెట్ కొనుడు ఎందుకు?
అయినా ఏంటి
ఒకసారి తోడేస్తే 3-4 రోజులు వస్తుంది.
ఇప్పుడు వేస్తారా కదా సృష్టిలో
ఏంది పెరుగు?
పెరుగు తోడు.
ఏడికేంచి వచ్చినావు మనిషి నువ్వు?
ఏమో తెలుసా,
అది కాదు ఫ్రెండ్స్, సృష్టి ఉంటే పెరుగు తోడేయారంట. మరి ఇదేందో మరి మరి నాకు కూడా తెలియదు. ఒకసారి కింద కామెంట్లు వేయండి మా మనీష కామెడీకి. పో నువ్వే తీసుకురా పో, నాకు ఆకలి అవుతుంది.
పాల ప్యాకెట్ తీసుకురావాలా అని అడుగుతున్నా నేను.
తీసుకురా పాల ప్యాకెట్ మరి.
నాకు ఆ ప్రాసెస్ నువ్వే చేయాలి.
చికెన్ అయితే ఇప్పుడు టేస్ట్ చేయాలి. మొన్న మొన్న మంచిగా కాల్చిపించుకుంది, మంచిగా కదా మనీష?
మంచిగా నేను నెక్స్ట్ డే తిందాం అనుకొని ఒక ప్లేట్ తీసి పెట్టిన, అంతా పని చేసిన.
గట్టిగా మాట్లాడు.
నెక్స్ట్ డే తిందాం అనుకున్నా, ఎందుకో
కొంచెం నాకు చారు పోయామా?
అబ్బా చేసేటప్పుడేమో సూపు సూపు అన్నా.
కూసో, ఎందుకు అట్లా కూర్చున్నావు?
నెక్స్ట్ డే తిందామని దాచిపెట్టుకున్నాం అయ్యి.
ఏమైంది మరి?
ఆ ఊరికనే కదా మీ బాబు ఖరాబ్ అయింది.
అరే ఖరాబ్ అయిపోయింది కదా.
మరి నిన్న వచ్చి చూస్తే అది ఉంటుందా? నిన్న పొద్దున చూస్తే ఖరాబ్ అయింది.
హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లురు? అందరు మంచిగా ఉన్నారని, మీరు ఎప్పుడు మంచిగా ఉండాలి, ఆ దేవుని ఎప్పుడు మేము మొక్కుతాం అనమాట. మీరు మంచిగా ఉంటేనే మీరు మా వీడియోలు చూస్తారు. సో ఈరోజు మా మనీష మా కోసం ఏదో స్పెషల్గా చేసిందంట. మనీషా సరే అడుగు, ఏం చేస్తున్నావు? ఏమో చేసినావు స్పెషల్?
ఈరోజు బయట వర్షం పడుతుంది కదా, ఇక నిన్న
అవు మస్తు వర్షం పడుతుంది. నేను ఇప్పుడే డ్యూటీకి వస్తున్నా కదా, ఆ రోడ్డు మీద మొత్తం వర్షమే. ఈ అమ్మ రాత్రి రాత్రి అయితే చాలు, ఇంకా సిటీ లోపల అయితే ఇంకా మస్తు పడుతుంది.
ఈ సిటీలో అయితే కొంచెం ఇబ్బంది.
ఇంకా మనం సిటీ హాస్పిటల్ ఉంటాం కదా.
అయితే బయట అంత వాతావరణం చల్లగా ఉంది కాబట్టి చికెన్ అయితే వండినా. ఇప్పుడు సాయంత్రం నైట్ అయితే చికెన్ తిందామని చెప్పేసి వండినా. ఇక నువ్వు అన్ని బిస్కెట్లు తెస్తే, ఆమెకి అన్ని చాక్లెట్లు తెస్తే ఎట్లా?
ఇక మా పాప చూడండి, ఏంటి ఏమేమి ఉన్నాయి అవి? హాయ్ చెప్పు అందరికీ.
నువ్వు తెచ్చినావా అవి?
దూరం.
కాదు, ఈమెకు అట్లా ఒక్కొక్కటే వేయాలి.
ఏంటి?
మాకు ఇన్ని ఇచ్చినామనుకో ఒకటే రోజులో తినేస్తుంది, మళ్ళీ రేపటి నుంచి అడుగుతుంది. మీ టీచరు చాక్లెట్లు అవి పెట్టకమంటుంది.
అవునారా? ఏమేమి ఉన్నాయి చూపి.
5 స్టార్ ఉంది, జెమ్స్ ఉంది, అదేంది చాకోస్ బిస్కెట్లు.
మొత్తం కింద పడేస్తుంది.
గిట్ల ఉంటుంది ఈమె కథ. అప్పట్లో మా గిన్నె కూడా ఇప్పలేరు, ఏదో ఒక్కటి.
అవు
అప్పట్లో 2 రూపాయలు మనకి ఇచ్చేది రూపాయి. అవి దాచుకొని దాచుకొని ఉంటుంటే ఇంకా మా నీకు ఒకటి తెలుసా,
తెలియదు.
మనీ ఇస్తా స్పెషల్ అనుకొని చెప్పి ఆ 2 రూపాయలైనా బ్యాగ్లో దాచిపెట్టుకుంటుంది.
అయ్యిందా మనీషమ్మ చికెను?
ఇక దీన్ని చూడు, ఇవన్నీ బిడ్డ ఎట్లా ఒత్తుతుందా.
ఏ ఆమెకి ఇయ్యక, అవి దాచిపెట్టు.
రేపటి నుంచి స్కూల్కి పంపిస్తుంది.
ఆమెకి డైలీ ఒకటి అంతే, మొత్తం కాదు.
ఇప్పుడు అన్నం తింటావు, వద్దు అన్నం తింటావు.
నాకు గుంజుకుంటుంది మొత్తం.
ఆ పాయింట్లు అంటే వద్దంటుంది.
సారీ చెప్పు అందరికి.
సారీ.
మళ్ళీ ఎప్పుడు చేయవా?
ఇంట్లో ఉండేటివి ఇంట్లో ఉన్నాయి చాక్లెట్స్. నిన్న సిల్క్ డైరీ మిల్క్ అది ఇదేదో ఉంది కదా.
ఇంట్లో పెడితే ఇలా రాయి అయిపోతాయి మొత్తం.
మరి ఏం చేస్తా, తింటలేదు. ఏదో ఫ్రూట్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
తింటే మంచిగా ఉంటుంది. ఏది చికెన్ ఏది? Special chicken. Chicken కొత్తిమీర ఏమేయవా నువ్వు అంతా?
వేసిన. నాకు కొత్తిమీర ఎక్కువ నచ్చదు, అంత కొత్తిమీర కొత్తిమీర వాసన వస్తుంది అని.
కొత్తిమీర ఏ కొత్తిమీర వాసన కాదు మనిషి, కొత్తిమీర వెయ్యాలి.
ఇప్పుడు ఏం కావాలి, తీసుకురావాలా? తిన్నామా?
షాపు పోతున్నావుగా, పెరుగు ప్యాకెట్ తీసుకురా పో.
దోమల అగరబత్తి మేము పెరుగు ప్యాకెట్ ఏమో కానీ.
మరి తీసుకురా పో, నా దగ్గర లేవు చిల్లర.
మళ్ళీ నాకు పొద్దున ఇస్తావా?
ఇస్తా.
ఇస్తా అంటే ఇప్పుడు నా ఇస్తా, లేకపోతే ఇయ్య.
సరే పోయి తీసుకురా పో.
ఏమని చూస్తున్నా? చిన్న చాలా పెరుగు ప్యాకెట్.
చిన్న చాలే, రేపు వచ్చేటప్పుడు కుండ పెరుగు తీసుకొస్తా.
నీకు ఎన్నిసార్లు చెప్పినా మీ స్కూల్కి పెరుగు పెట్టిమంటుంది ఇక.
అవునా మమ్మీ, పెరుగా?
తింటలేదంట, కారం ఉంది కారం ఉందని ఏడుస్తుందంట.
మరి నేను ఏమన్నా అప్పుడే చెప్పిన పెరిగే పంపించాలి అని.
నువ్వు పెరుగు
నువ్వు ఇంట్లో తోడేయాలబ్బా పెరుగు. తీసుకురా అంటే తీసుకొచ్చుడు కాదు.
పెరుగు ప్యాకెట్ కావాలా, పాల ప్యాకెట్ కావాలా పెద్ద?
పాల ప్యాకెట్ పెద్దది తీసుకురా, అలా తోడేయి. పెరుగు ప్యాకెట్ కొనుడు ఎందుకు? ఒకసారి తోడేస్తే 3-4 రోజులు వస్తుంది.
ఇప్పుడు వేస్తారా కదా సృష్టిలో
ఏంది పెరుగు?
పెరుగు తోడు?
ఏడికేంచి వచ్చినావు మనిషా నువ్వు?
ఏమో
అది కాదు ఫ్రెండ్స్, సృష్టి ఉంటే పెరుగు తోడేయారంట. మరి ఇదేందో మరి మరి నాకు కూడా తెలియదు. ఒకసారి కింద కామెంట్లు వేయండి మా మనీషా కామెడీకి. పో నువ్వే తీసుకురా పో, నాకు ఆకలి అవుతుంది.
పాల ప్యాకెట్ తీసుకురావాలా అని అడుగుతున్నా.
తీసుకురా పాల ప్యాకెట్ మరి.
నాకు ఆ ప్రాసెస్ నువ్వే చేయాలి.
ఏమేమి తెచ్చినావు షాపు పోయి?
చిన్న పెరుగు ప్యాకెట్ అన్నాను. పెరుగు ఇది ఆరోగ్యనా?
ఆరోగ్య.
ఇది కూడా అదే ఉన్నట్టుంది.
పాల ప్యాకెట్ కూడా అదేనా?
దోమలు బత్తి. వర్షం పడుతున్నాయి కదా, ఫుల్ దోమలు ఉంటున్నాయి. పండుకో.
సరే సరే, ఆ పాలైతే వేడి చేసి పెట్టు, వేడి చేసి.
దమ్ము వస్తుంది. ఇప్పుడే పెట్టేసాలా, తిన్నాక పెట్టాలా?
చిన్న సిమ్ములో పెట్టాలి.
ఎక్కువ నాకు తెలియదు, అందుకే జర చెప్పు.
అయ్యిందా చికెన్ అయితే?
ఎన్నిసార్లు అడుగుతావు అబ్బా నీకైతే?
అప్పుడే అయిందా?
నేను నీకు చికెన్ అంటున్నావు, పానం లేచి వస్తుంది. నీకు చికెన్ ఎక్కువ ఇష్టమా, మటన్ ఎక్కువ ఇష్టమా?
నాకు మటను.
మరి చికెన్?
చికెన్ అంత ఏమంటే ఇంట్రెస్ట్ ఉండదు.
నాకు ఇష్టం.
మరి తీసుకురా, తినేద్దాం. పాలు ఇప్పుడు పెట్టకబ్బా, తిన్నాక పెడదాం ఇక.
అమ్మ, నువ్వే అన్నావు కానీ.
తిన్నాక.
ఇదంతా జరగాలి. ప్లేట్ తీసుకుంటావా జర? దాందా?
కూర్చో, చూడాలి వస్తుంది కదా.
అందుకే నువ్వు కూర్చో అంటున్నా. వస్తావా? ఆడ కూర్చుంటే పడతాం తీ. వచ్చేస్తాం.
వస్తానా? నువ్వు ఎలా కూర్చుంటావు చూసుకో మరి.
నువ్వు పక్కకే.
ఈమె ఈడ. నువ్వు ఈడ. ఈమె పడుతుందా చూడు.
ఆడ కూర్చో మమ్మీ.
ఇలా కూర్చో. ఇప్పుడు నువ్వు పోయి చూడుకో, మేము పడుతున్నా మురుకు. ఇద్దరం వస్తున్నావా? దా మరి. నువ్వు చూసురా పో. రా, ఇట్లా కూర్చో ఇక.
కాలుతుంది. అదేమో ఆడబెట్టొచ్చా?
మంచిగా బయట చల్ల చల్లగా, అబ్బో చల్ల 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 చికెన్ కాదు, చల్ల చల్ల వర్షం పడుతుంటే మంచిగా వేడి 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 చికెన్. నైట్ పూట పొద్దున్న చేసిన ఈ చలికాలంలో నాకు చికెన్ ఎక్కువ కాదు, ఎప్పుడు చేసినప్పుడు వండుకుంటున్నా బెటర్.
చికెన్ ఎక్కువ తింటా. అయ్యో ఆగు, నేను
ఎప్పుడు చేసినప్పుడు వండుకుంటేనే బెటర్ అనుకుంటా.
కొబ్బరి ఇక అంటే కొబ్బరి కొంచెం కొంచెం వేయడానికి పెట్టేసి ఇద్దరం పెట్టుకున్నాం.
పొద్దున్న ఇప్పుడు తింటే ఇక జ్వరాలు వచ్చి ఇక జబ్బు పడుతుంది కదా మమ్మీ.
అదే నీకు
మరి టాబ్లెట్ తిన్నావు మరి ఇప్పటిదాకా? మా పాపకు జ్వరం వచ్చింది చెప్పిన. అవును, మందులు వేసుకున్నావా?
వేసుకో.
ఇప్పుడు తిన్నాక కూడా వేసుకో, సరేనా?
ఏమనే వేసుకుంటుంది కొంచెం లాస్ట్. నేను చికెన్ చూస్తే ఒక ప్రాణం వేసి వచ్చినట్టు అవుతుంది. ఎందుకు ఎడిపోతా పొద్దున?
నీది
మీదై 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 చాలా తీసు. ఇంకా వేడి చేస్తావా?
100 రూపాయలు. చికెన్ అయితే ఇప్పుడు టేస్ట్ చేయాలి. మొన్న మొన్న మంచిగా కాల్చి పీసుకుంది, మంచిగా ఉంది కదా మనిషి అది.
మంచిగా నేను నెక్స్ట్ డే తిందాం అనుకొని ఒక ప్లేట్ ఊసి పెట్టిన, అంతా పని చేసిన.
గట్టిగా మాట్లాడు.
నెక్స్ట్ డే తిందాం అనుకున్నా, ఎందుకో
కొంచెం నాకు చారు పోయావా?
అబ్బా చేసేటప్పుడేమో సూపు సూపు అన్నా కానీ
కూసో, ఎందుకు అట్లా కూర్చున్నావు?
నెక్స్ట్ డే తిందామని దాచిపెట్టుకున్నాం. అయ్యి
ఏమైంది మరి?
ఆ ఊరికానే కదా మీ బాబు ఖరాబ్ అయింది.
అరే ఖరాబ్ అయిపోయింది అది.
మరి నిన్న వచ్చి చూస్తే అది ఉంటుందా? నిన్న పొద్దున చూస్తే ఖరాబ్ అయింది.
కొంచెం జరుగు మమ్మీ. ఇక ఫ్రెండ్స్ ఒకసారి టేస్ట్ అయితే చేస్తాను.
నువ్వు పెరుగు అంతా నేను ఇది
నువ్వు ఇక్కడ జరుగు.
నేను వేస్తాను.
అల్లరి అల్లరి చేస్తుంది ఈమె.
జర స్కూల్కి పోయిన సార్ అట్లనే చేస్తుంది.
మంచిగా ఇట్లా కలిపి ఒక ముక్క అన్నంలో పెట్టి లటుక్కున తింటే
మా ఇంట్లో చికెన్ ఎక్కువ
మంచిగా ఇట్లా ముక్క ఇట్లా అన్నంలో నంచుకొని ఫ్రెండ్స్ ఇక టేస్ట్ చేస్తున్నాను.
నేను ముందే తిన్నా.
మ్మ్.
సూపర్, మంచిగా ఉంది.
ఇంకా ఇప్పుడు ఇంకా చికెన్ తక్కువ చేసినాం కానీ
మేము ఇంకోటి కూడా ఏంటంటే పెద్దగా ఈ మసాలాలు గీసాలు ఏం పెద్దగా వేయము, జస్ట్
సింపుల్ వండుకుంటాం. జస్ట్ ఉల్లిగడ్డ ఒక్కటే వేస్తే ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ కొత్తిమీర అంతే.
అంతే ఇక.
ఇంకా టమాటా కొందరు మసాలాలు అన్నీ నూరేస్తారు, అవన్నీ ఏం వెయ్య నేను. నేను ధనియాల పొడి కూడా ఏం వెయ్య.
జస్ట్ సింపుల్గానే వండేసుకుంటాం మేము.
గరం మసాలా వేస్తారు, అవన్నీ ఏం వెయ్య. చికెన్ మసాలా నా ఇష్టం ఉంటే వేస్తా, లేకపోతే లేదు.
హో హో
అరే నీళ్ళు అడిగిపోతున్నాయి. మరి మెల్లగా రాదు, మెల్లగా తిను, ఎందుకు అట్లా ఆత్ర పడతావు? ఎవరైనా గుంజుకొని తిన్నట్టే చేస్తుంది.
మొత్తం ఏదో గుంజుకోపోయినట్టు చేస్తుంది. ఇక మమ్మీ చికెన్ అది వేసుకో, చికెన్ నంచుకో. నేను
బయట అయితే ఎంత చల్లగా ఉంది, షాప్ కొని కదా వణుకుడు వస్తుంది. రోజు సాయంత్రం కాగానే వర్షం పడుతుంది.
అవి మీకు షటర్ ఉందా ఏమకి?
ఆ జిప్పు పోయింది, తీసుకురావాలి స్కూల్కి వేసుకో, అదే పంపించిన. ఇప్పుడు సృష్టి అయిపోయినాక కొనుక్కోవాలి ఇక.
పుష్టి ఎప్పుడవుతుంది ఇక? దీపావళి దసరాలకి గురువారమా?
గురువారం దినాలు అయిపోతాయి. ఇక దసరాప్పుడు పెద్దలు కలుపుతారు కదా, ఇక అప్పటి నుంచి పండుగలు ఉంటాయి.
ఇక మామూలు అప్పుడప్పుడు ఇక పండుగలు బోనాలు గినాలు ఏం లేదు ఇక ఏమన్నా.
ఏం లేవు. సృష్టి పోయి 2 రోజులు అయినాకనే బోనాలు.
అయితే ఇప్పుడు వచ్చేస్తుండే మన దగ్గర బోనాలు.
ఈ సండే యొక్క మళ్ళీ సండే 28. నిజంగా పండుగ టైంలో పండుగ లేకపోతే అందరు పండుగలు చేసుకుంటుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే బాధ బాధ ఉంటుంది. మన ఇంట్లో పండుగలు మనం చేసుకుంటే వేరు, ఎవరింటికో చుట్టాల ఇంటికో చేసుకున్న పండుగ వేరు కదా.
సో ఫ్రెండ్స్, మా వీడియో అయితే చూసారు కదా, మీకు మంచిగా టైంపాస్ అయితే అయినట్టుంది. సో మరొక వీడియోతో రేపు మీ ముందుకు వచ్చేస్తాం. సో మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ అయితే అస్సలు పెడతారు, లైక్ చేస్తలేరు. Please
Bye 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 చెప్పు, గుడ్ నైట్ అని చెప్పు అందరికీ, గుడ్ నైట్.
bye.
స్కూల్కి పోవాలి. Good night.